హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే పిఎఫ్ డబ్బులు ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చు, ఎంత విత్డ్రా చేయొచ్చు, ఏమేమి డాక్యుమెంట్లు కావాలి అనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగం చేసే దాదాపు ప్రతి ఒక్కరికి కూడా పిఎఫ్ అకౌంట్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. మీ సంస్థ వేతనంలో నుంచి దాదాపు 12% దీంట్లోకి జమ చేస్తుంది. ఇంతే మొత్తం కంపెనీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంవత్సరం చివరిలో దీంట్లోకి వడ్డీ జమ చేస్తూ ఉంటుంది. ఇక కొద్ది రోజుల నుంచి ఈ పిఎఫ్ దీంట్లో సమూల మార్పులు చేస్తూ వస్తుంది. ఇక మెడికల్, న్యూ కన్స్ట్రక్షన్, ఎడ్యుకేషన్ వంటి అవసరాల కోసం అడ్వాన్స్ మొత్తాన్ని లక్షకు పెంచింది. ఇక దీనిని ఆటో సెటిల్మెంట్ కిందికి తీసుకొచ్చింది. ఇక కేవైసీ సరిగ్గా ఉంటే డాక్యుమెంట్స్లో చెక్ అటాచ్ చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. దీంతో పిఎఫ్ విత్డ్రా ప్రాసెస్ వేగంగా జరిగేందుకు అవకాశం కల్పించినట్లయింది. ఇక ఈ పిఎఫ్లో జమ అవుతున్న నగదు మొత్తాన్ని రిటైర్మెంట్ ఫండ్ కోసం ఉద్దేశించిందే అయినప్పటికీ చందాదారులు కొన్ని సందర్భాల్లో పూర్తిగా లేదా పాక్షికంగా విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. ఇక ఎడ్యుకేషన్, మెడికల్ అవసరాలు, పెళ్లిళ్ళు, ఇంకా ఇంటి నిర్మాణం ఇలాంటి సందర్భాల్లో పాక్షికంగా డబ్బుల్ని ఉపసంహరించుకోవచ్చు. ఇక పిఎఫ్ ఆన్లైన్ విత్డ్రా ఎలా అంటే, ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఆన్లైన్ ద్వారా పిఎఫ్ డబ్బుల్ని విత్డ్రా చేసుకోవాలనుకుంటే ముందు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఉండాలి. ఇదే యూఏఎన్. దీన్ని ఆన్లైన్లోనే యాక్టివ్ చేసుకోవచ్చు. కేవైసీ పూర్తి చేయాలి. మొబైల్ నెంబర్ అప్డేట్లో ఉండాలి. దీంట్లో ఏ ఒక్కటి లేకున్నా పిఎఫ్ క్లెయిమ్ చేసుకోవడం కుదరకపోవచ్చు. ఇక ఆఫ్లైన్ విత్డ్రా ఎలా అంటే, ఆఫ్లైన్ కింద పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే కాంపోజిట్ క్లెయిమ్ ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్, యూఏఎన్ పోర్టల్లో లింకు చేస్తే కాంపోజిట్ క్లెయిమ్ ఫారం ఆధార్ ఉపయోగించాలి. ఇక ఫారం పూర్తి చేసి సంబంధిత అధికారి పరిధిలోని ఈపీఎఫ్ఓ ఆఫీసులో సమర్పించాలి. ఇక పిఎఫ్ విత్డ్రా ఎప్పుడు చేయొచ్చు అంటే, రిటైర్మెంట్ చేసినప్పుడు, 2 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిరుద్యోగిగా ఉన్నప్పుడు పూర్తి మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు. రిటైర్మెంట్ కంటే ముందు మరణించినప్పుడు సంబంధిత కుటుంబ సభ్యులు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ఎప్పుడెప్పుడు ఎంత వస్తుంది అంటే, వైద్య ఖర్చుల కోసం ఉద్యోగి నెలవారీగా అందుకునే బేసిక్ వేతనానికి 6 రెట్లు సమాన మొత్తం లేదా ఈపీఎఫ్కు జమ చేసిన మొత్తంలో ఉద్యోగి వాటా వడ్డీతో కలిపి రెండింటిలో ఏది తక్కువగా ఉంటే ఆ మొత్తం విత్డ్రా చేయొచ్చు. ఇక ఉద్యోగి తన సొంతంగా లేదా తన కుటుంబ సభ్యుల పెళ్లి లేదా పిల్లల వైద్యం వంటి వాటి కోసం పిఎఫ్ బ్యాలెన్స్లో 50% వరకు తీసుకోవచ్చు. ఇక భూమి కొనుగోలు లేదా ఇంటి నిర్మాణం కోసం, హోమ్ లోన్ చెల్లింపుల కోసం, ఇల్లు రిపేరు కోసం కూడా పిఎఫ్ బ్యాలెన్స్లో కొంత మొత్తం ఉపసంహరించుకోవచ్చు. ఇక పిఎఫ్ డబ్బులు ఎలా ఉపసంహరించుకోవాలి అంటే, పిఎఫ్ డబ్బుల ఉపసంహరణ కోసం address proof, PF account number, PF joining date, composite claim form, form 90, bank account వివరాలు, ఉద్యోగి రిటైర్మెంట్ డేటు, ఇక ఫారం 31, క్యాన్సిల్డ్ చెక్ వంటివి కావాల్సి ఉంటుంది.